హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ఒకసారి ఇది ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు పొడి. ఈ పొడి చేసుకోవడం చాలా సింపుల్, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాండీ పెట్టుకొని ఇందులో శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు వేయించాలి. ఇలా వేగేటప్పుడే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెప్పలు, చింతపండు, కొద్దిగా చింతపండు వేసి వేయించుకోవాలి. అన్నీ అలా ప్లేట్లోకి తీసేసి మునగాకు వేసుకోవాలి. మునగాకు ఆల్రెడీ ఎండబెట్టుకున్నా నేను, ఊరికే జస్ట్ వేడి తగిలితే చాలు. ఎందుకంటే పలపలా అని ఉంటేనే కదా మునగాకు పొడి అవుతుంది. అందుకోసమే సింపుల్గా ఇలా వేయించేసుకొని పలపల అయ్యే వరకు అట్లా వేయించుకొని తీసేసి మిక్సీకి వేసేసుకోవాలి. ఇలా వేయించుకున్నవి ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీంతో పాటు మునగాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పప్పులు, మిర్చి అవంతా వేయించుకున్నాం కదా, అది ఫస్ట్ మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత ఆకులు వేసుకోవాలి. రెండు కలిపి ఇలా వేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. ఎందుకంటే నున్న కొంచెం నున్నగా ఉంటే బాగుంటుంది కదా, మరీ బరగ్గా ఉంటే అంత బాగుండదు. కొద్దిగా నున్నగా ఉన్నిందనుకో చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అని మళ్ళీ పెట్టి మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఆకు ఇందులో కలుపుకోవాలి. ఇందులో ఒకసారి ఇలా అంతా కలిపాక మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మునగాకు పొడి రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో కొద్దిగా పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకున్నాము, తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది. లైక్ చేసి కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. చాలా టేస్టీ అయిన హెల్తీ ఫుడ్.
ప్రతిరోజు ఒక ముద్ద ఒక ముద్ద అన్నంలోకి ఇలా తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నాక మళ్ళీ అన్నం కా తిన్నామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా.
వేడి వేడి అన్నంలో ఇలా తినేసి మళ్ళీ వేరే కూర కొద్దిగా వేసుకొని తింటే బాగుంటుంది. మునగాకు పొడి చేసుకొని, ఒట్టి ఆకు పొడి చేసుకొని వేడి నీళ్ళలో ఒక స్పూన్ వేసుకొని తాగినా కూడా షుగర్ పేషెంట్లకు చాలా మంచిది.